లోకములో ఏదైతే మనం కలిగి ఉన్నామో యేసయ్యని నమ్మిన తర్వాత దాన్ని వదిలిపెట్టడానికి బదులుగా మరలా దాని దగ్గరికి వెళ్ళినప్పుడు, అది మన మీద ప్రభావాన్ని చూపినప్పుడు మరలా దాన్ని పట్టుకుని మనం వస్తూ ఉంటాం. అంటే నువ్వు వెళ్ళే స్థలానికి నీ మీద పెత్తనం చలాయించాలని ఉంటుంది. నువ్వు వెళ్ళే స్థలము నీ మీద అధికారం చలాయించాలని ఉంటుంది. నువ్వు మానేశావు కానీ అది చెయ్యమని ప్రేరేపిస్తుంది. నువ్వు వదిలేసావు కానీ మరలా దాన్ని పట్టుకో అని ప్రేరణనిస్తుంది. పేతురు యేసు సన్నిధిని కాదని, దేవుని మీద అతడుకున్న ప్రేమను కాదని మరలా వల వేయటానికి వెళ్ళాడు. దోనె పట్టుకున్నాడు, వల పట్టుకున్నాడు, ఆ ఒడ్డులోనికి వెళ్ళి వల వేశాడు, వేసేసాడు ఆల్రెడీ 21వ అధ్యాయంలో. కానీ ఒక్క చేప కూడా మరలా మరలా చేపలు వలలోనికి రావటానికి యేసయ్యే రావాల్సి వచ్చింది పేతురు దగ్గరికి. ఈరోజు నువ్వు కూడా ఆ స్థలానికి వెళ్ళిపోయావా? ఏసయ్య సన్నిధిని కాదని, ఏసయ్య స్థలమును కాదని, ఏసయ్య సముఖాన్ని కాదని ఎక్కడెక్కడో గాలికి తిరుగునట్టు తిరుగుతున్నావా? మరలా నీకు సహాయం చేయటానికి ఏసయ్య వస్తే తప్ప నీ బ్రతుకు మార్చబడదు, నీ పరిస్థితులు మార్చబడవు, నీ కుటుంబము కట్టబడదు, నీ కూలిన ప్రార్థన బలిపీఠము తిరిగి కట్టబడదు.